నమ శివాయ. కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం కమాన్. పార్వతీ పరమేశ్వరుల అన్నపూర్ణాదేవిని చూద్దాం లోపలికి వెళ్ళి. హరహర మహాదేవ శంభో శంకర. పుట్ల చెరువు గ్రామం శివాలయం. నమశివాయ విగ్రహాలు చుట్టూ పారిగాడ చుట్టూ నమశివాయ విగ్రహాలు. మునీశ్వర స్వామి. పుట్ల మండవల్లి మండలం, కృష్ణా జిల్లా, పుట్ల చెరువు గ్రామంలో పెద్ద శివాలయం. పారిగోడ చుట్టూ నమశివాయ విగ్రహాలు, మునీశ్వర స్వామి విగ్రహాలు. ఓం నమ శివాయ. ఓ హరహర మహాదేవ శంభో శంకర. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ శివాయ, ఓం నమ శివ. సూర్య భగవాను.
కింద తీసుకొని వచ్చేసి
నమ శివాయ, నమ శివ, ఓం నమ శివాయ, నమ శివ. ఇక్కడ శివాలయంకి ఎంట్రన్స్ దారి గదిస్తా. ఇక్కడ గేట్లోంచి లోపలికి రాగానే సూర్య భగవానుడి దేవాలయం. ఓం నమ శివాయ. ఇక్కడ శివాలయం గదస్తంభం. హరహర మహాదేవ శంభో శంకర. ఇది ఎంత ఎత్తు ఉంటుందమ్మా ఈ గోపురం? కళ్ళలో లైట్. నమ శివ, ఓం నమ శివాయ. శివాలయం ఎంట్రన్స్. మా అమ్మ వాళ్ళ ఊరండి పుట్ల చెరువు గ్రామం. కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం పుట్ల చెరువు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుందండి స్వామివారి గుడి. స్తంభం ఎదురుకుంటా కాలభైరవ స్వామి దేవాలయం, స్వామివారి ఆలయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ. మహాదేవ శంభో శంకర. కాశీ అన్నపూర్ణేశ్వరి తల్లి గుడిలో వీరభద్రస్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణ అమ్మవారు దేవాలయం కొలువై ఉన్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం. స్వామివారి ఎదురుగుంటా నందీశ్వర స్వామి, నందీశ్వర స్వామి, స్వామివారి ద్వారపాలకులు, స్వామివారు కాశీ విశ్వేశ్వర స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ. స్వామివారికి ఎడమ సైడ్ వీరభద్ర స్వామి.
ఈ పక్క అవుతేమన్నా మీరు చూసి
స్వామివారికి కుడి చేయి వైపు, కుడి చేయి వైపు ఇది. స్వామివారి స్వామివారికి ఎడమ వైపు వీరభద్ర స్వామి కొలువై ఉన్నారు.
నా తీయవసరం లేదు, పర్ల బాగానే వస్తుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వారికి ఎడమ కాశీ విశ్వేశ్వర స్వామికి ఎడమ వైపు అన్నపూర్ణమాత, అన్నపూర్ణాదేవి.
కాశీ అన్నపూర్ణ.
దేవి అర్థించునమ్మ, నా మనవి ఆలించు నను బ్రోవవమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్థించునమ్మ, నా మనవి ఆలించు నను బ్రోవవమ్మ. అన్నపూర్ణాదేవి జగజ్జనని అన్నపూర్ణాదేవి మాతాకి జై,
భారతీయకు పంపు.
మాతాకి జై. అన్నపూర్ణాదేవి అర్థించునమ్మ, నా మనవి ఆలించు నను బ్రోవవమ్మ. దీపతి హర హర మహాదేవ శంభో శంకర. విశ్వేశ్వర స్వామి, ఇరువైపులా గణపతి స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. స్వామివారి కళ్యాణమూర్తులు పార్వతీ పరమేశ్వరులు. కళ్యాణం చేసేటప్పుడు ఈ మూర్తులను బయటికి తీసి కళ్యాణం చేస్తారు. వీరభద్ర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గణపతి ఇరువైపులా. ఆలయం చుట్టూ ఆంజనేయ స్వామి, చండీశ్వర స్వామి, నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్యభగవాను స్వామి గుడి చుట్టూ ఉన్నారు. పార్వతీ పరమేశ్వరాయ నమః.